హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చేయబోయే రెసిపీ ఫిష్ ఫ్రై. ఫిష్ ఫ్రైని ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. దీన్ని చేయడానికి ముందుగా ఇక్కడ ఒక అర కేజీ వరకు ఫిష్ ముక్కల్ని తీసుకొని వీటిని నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకుని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారపొడి వేసుకోవాలి. ఆ తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి కొత్తిమీర పౌడర్, ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే ఇందులోకి ఒక హాఫ్ లెమన్ పీస్ని రసం పిండుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మసాలా అంతా ఫిష్ ముక్కలకి బాగా పట్టేటట్లు ఇలా చేత్తో అయినా లేదంటే స్పూన్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా చక్కగా మొత్తం ఫిష్ ముక్కలకి మసాలా అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టి ఫ్రిడ్జ్లో ఒక అరగంట పాటు పెట్టుకోవాలి, లేదంటే బయట కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అరగంట తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత అందులోకి ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇలా అన్నిటినీ చక్కగా ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత వీటిని మరొక వైపు తిప్పుకోవాలి. వీటిని వేయగానే తిప్పకూడదు, అలా తిప్పితే ముక్కలు ఊడిపోతాయి. ఇలా 10 నిమిషాల తర్వాత తిప్పుకుంటే చక్కగా ఫ్రై అయిపోయి చక్కగా వస్తాయి. ఇలా అన్ని ముక్కల్ని తిప్పుకొని మరొక 10 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్కి ఒక 5 నిమిషాల ముందు పైనుంచి ఇలా కరివేపాకుని వేసుకోవాలి. ఇలా కరివేపాకును వేసుకొని కరివేపాకుని ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. దీన్ని ఒకసారి ప్యాన్ని ఇలా పట్టుకొని తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఫిష్ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. కరివేపాకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకుంటే ఆకు చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా.
సూపర్గా ఫ్రై అయిపోయాయి చూడండి. ముక్కలు చూస్తుంటే తెలిసిపోతుంది, చాలా క్రిస్పీగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది.